100 సీట్ల వరకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ట్రిప్ ఇచ్చినటువంటి 38లో ఒక 11 మందికి ఏమో తేడాలు వచ్చినాయి కదా, మిగతా అటు దిటు చేశారు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. చేశారు.
వాళ్ళు పోను ఇంకొక 70 మంది ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇంకొక 100 మందిది దాదాపుగా 130 140 మంది అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మిగతాదో 30 మంది 35 మంది అటు ఇటు మార్చేటువంటి లెక్కలు.
హ్మ్.
ఇవి ఏది మార్పులు చేర్పులు కొన్ని తొలగింపులకు సంబంధించినవి.
హ్మ్.
ఇంకా కొంతమంది ఒక 5 నుంచి 10 మంది చిట్ట చివరిలో కరెక్ట్గా టిక్కెట్లు ఇచ్చే టైంలో ఒక 5 నుంచి 10 మందికి తీసేస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. అంటే ఇంక ఎలక్షన్ దగ్గరలో. హ్మ్.
టిక్కెట్లు ఇచ్చే టైంలో,
ఓకే. ఆహా! అదే బీఫార్మ్ ఇచ్చే టైంలో. ఇంకా ఇప్పుడు యాక్చువల్‌గా వీళ్ళందరూ ఇన్‌చార్జ్‌లే కదా!
బీఫామ్ ఇచ్చే టైంలో నీకు కాదబ్బా,
వీళ్ళు ప్రకటించేది. హ్మ్. హ్మ్.
ఆ చివరిలో ఒక 5 నుంచి 10 మందికి వాళ్ళు ఏంటంటే నియోజకవర్గాల్లో రచ్చ చేయగలిగిన బ్యాచ్ ఉంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు ఇప్పటి నుంచి చేయడం అవకాశం లేదు, వాళ్ళు బాగా ఫెమిలియర్ ఫేస్లే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని ఒక 5 10 మందిని మాత్రం చిట్ట చివరిలో తీస్తారు అని చెప్తున్నారు.
రచ్చ చేయగలిగినోళ్ళు ఆల్రెడీ చేసినోళ్ళనే సస్పెండ్ చేసేసారు కదా! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గాని, ఉండవల్లి శ్రీదేవి గాని.
వాళ్ళు అసలు నిజంగా పాపం ఏ రచ్చ చేశారండి, చివరిలో వీళ్ళు టికెట్ ఇవ్వనన్నాక రచ్చ చేశారు.
ఇంకా వాళ్ళ ఎందుకు చేయలేదు? ఆళ్ళ అనుచరులు రోడ్డెక్కారు. ఇక్కడ ఉండవల్లి శ్రీదేవి అనుచరులు రోడ్డెక్కలేదా? అంత నానా ఇది చేసి.
అది పెద్ద ఇదేం కాదు, అది కూడా ఏంటంటే నేను అనేది ముందు చేసిన వాళ్ళు కాదు, వాళ్ళు అయిపోయాక కాసేపు హడావిడి చేశారు, తర్వాత ఎవరికాళ్ళు నెక్స్ట్ తెలుగుదేశంతో మమేకం అయిపోయారు.
అసల. హ్మ్. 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 అదే. హ్మ్.
వీళ్ళు అట్ట కాదు, కూర్చుని.
హ్మ్.